ఈ షార్ట్ ఫిలిం ఇండస్ట్రీలో మీకు నచ్చిన నటినటులు ఎవరు సార్?
షార్ట్ ఫిలిం ఇండస్ట్రీలో నచ్చిన నటినటులు అని అంటే ఏం చెప్ప, ఎవరికి వారు కథ కథనం ద్వారా అట్లా ఉంటుంది. ఈ షార్ట్ ఫిలిము అని అంటే ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీద అని అంటే ఉంటుంది. షార్ట్ ఫిలిమ్స్ అంటే ఏ స్టోరీకి అది దీనికి తగ్గట్టు వాళ్ళు ఉంటారనమాట. అయితే ఈ మన ఊరి ముచ్చట్లు అని చెప్పేసి నేను టూ థౌజండ్ ట్వంటీలో సీతామహాలక్ష్మి గారు నేను కలిసి ఇద్దరం ఫ్రెండ్లీగా స్టార్ట్ చేసినాం.
ఓకే.
దాదాపు ఒక ఎయిటీ ఫిలిమ్స్ వరకు చేసినాం. ఆ తర్వాత ఇక తనకు కొన్ని బిజీ షెడ్యూల్ కారణంగా ఇక నేనే దాన్ని టేకప్ చేసేసి చేస్తున్నా. ఇప్పుడు కూడా మన ఛానల్లో తను కూడా నటిస్తారు, చేస్తూ ఉంటారు అన్నమాట. ఇక నచ్చింది అని అడిగిండ్రు కదా, మీకు నచ్చిన షార్ట్ ఫిలిం ఏంటంటే ఈ